హాయ్ అండి, నేను మీ Deepti. Welcome back to Mom's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చి క్యాప్సికమ్ మసాలా కర్రీ ఎలా చేయాలో చూపిస్తానండి. ఈ కర్రీ ఎవరైనా కూడా చాలా ఈజీగా చేసేయచ్చు. ఈవెన్ బ్యాచిలర్స్ కూడా చాలా ఫాస్ట్గా చేసేయచ్చండి. ఈ క్యాప్సికమ్ మసాలా కర్రీ కోసం అయితే మనం ఒక మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ఆ మసాలా వేస్తే కనుక కర్రీ టేస్టే మారిపోతుందండి. మీరు కూడా ఈ రెసిపీ ఫాస్ట్గా నేర్చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోద్దామా మరి? ఈ కర్రీ కోసం ముందుగా ఒక మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందామండి. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకుని దాంట్లో టూ టేబుల్ స్పూన్స్ వరకు కారం, ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, అలాగే one and half tablespoon వరకు గసగసాల పొడి వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇది కొంచెం కలిసిన తర్వాత దీంట్లో one and half tablespoon వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ మీరు అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలండి, కొద్దిగా వేసుకోవాలి. ఇది మరీ చిక్కగా కాకుండా మరీ పల్చగా కాకుండా మీడియంగా ఉండాలండి. నేను చూపించిన విధంగా మసాలా అయితే ఈ విధంగా రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. కర్రీ కోసం ముందుగా ఒక కేజీ క్యాప్సికమ్ తీసుకోవాలి. ఆ క్యాప్సికమ్ని ఇలా మీడియం సైజ్ ముక్కల కింద కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీరని ఇలా సన్నగా తరుక్కుని పక్కన పెట్టుకోవాలి. ఒక నాలుగు లేదా మూడు టమాటాలని ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఒక మూడు పచ్చిమిర్చిని అలాగే ఒక మూడు ఉల్లిపాయల్ని ఇలా మీడియం సైజు ముక్కల కింద కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ముందుగా ప్యాన్ తీసుకుని దాంట్లో టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అనేది కొద్దిగా హీట్ అయిన తర్వాత దాంట్లో మనం కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు వేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని తిప్పుతూనే ఉండాలండి. ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత తీసుకుని పక్కన పెట్టేయాలి. అదే ప్యాన్లో ఇంకో టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది కొద్దిగా హీట్ అయిన తర్వాత సన్నగా తరిగిన పచ్చిమిర్చి, అలాగే రెండు దాల్చిన చెక్కల ముక్కలు చిన్నవి, కొద్దిగా వెల్లుల్లిపాయలు ఇలా కచ్చా పచ్చగా దంచిని వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకుని కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఆనియన్స్ అనేవి లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత దీంట్లో ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే సన్నగా తరిగిన టమాటా ముక్కలు కూడా వేసుకుని అలాగే ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు సాల్ట్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. టమాటా ముక్కలు బాగా మెత్తగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. అవి గట్టిగా ఉంటే గనక కర్రీ అంత టేస్ట్గా ఉండదండి, గుర్తుపెట్టుకోండి. బాగా మగ్గిన టమాటాలని తీసుకోవాలి ఈ కర్రీ కోసం అయితే. టమాటాలు మగ్గిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలాను వేసుకుని ఒక టూ మినిట్స్ మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు దీంట్లోనే ఒక పావు కప్పు వరకు చిక్కటి పెరుగు తీసుకోవాలండి. పెరుగు వేసిన తర్వాత మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మనం మంటని లో ఫ్లేమ్లో పెట్టుకునే ఫ్రై చేసుకోవాలండి. కరెక్ట్గా ఫైవ్ మినిట్స్ తర్వాత ఆయిల్ అనేది ఈ విధంగా పైకి వస్తుంది. ఇప్పుడు దీంట్లోనే మనం ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు వేసి మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. క్యాప్సికమ్ ముక్కలు కొద్దిగా మగ్గిన తర్వాత మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకుని కరెక్ట్గా పది నిమిషాల పాటు ఉడకనిస్తే మన క్యాప్సికమ్ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఇంకా ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర పైన వేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, క్యాప్సికమ్ మసాలా గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. ఈ కర్రీ కంపల్సరీగా మీరైతే ట్రై చేయండి. ఏంటి మరి క్యాప్సికమ్ మసాలా గ్రేవీ నచ్చిందా? నచ్చితే కనుక ఒక లైక్ చేసేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళైతే ఫాస్ట్గా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సరేనండి, మరి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.